Hi, hello, namaste and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి panipuri. అవునండి, చాలా అంటే చాలా టేస్టీగా మనం బయట ఎలా తింటామో అలాగా యాజ్ it is panipuri చేసేద్దామా. చాలా easy ప్రాసెస్ అండి. జర్ర మనం పానం పెట్టుకొని చేస్తే అయిపోతుందండి. ఎంత easy ప్రాసెస్ అంటే మనం బయట తినేదానికంటే రెండింతలు చాలా టేస్టీగా ఉంటుందండి. పూరీలు కూడా యాజ్ it is చూసారా ఎంత మంచిగా వచ్చాయో, ఆ విధంగా వచ్చేటట్టు నేను మీకు చేసి చూపిస్తాను. యాజ్ it is follow అయిపోండి. సో ఇంత మంచి రెసిపీని ఇన్ని రోజులు బయటికి వెళ్ళే ట్రై చేశారు కదా, ఒక్కసారి అంటే ఒక్కసారి నా వీడియోని చూసి ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. సో స్టార్ట్ చేసేద్దామా? చేసే ముందు please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక్కసారి అంటే ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. చూసారా పూరీలు కూడా ఎంత మంచిగా పొంగాయో, ఎలా పొంగాలో కూడా టిప్స్తో సహా ప్రతి ఒక్కటి మీకు నేను చెప్పేస్తుంటాను. మీరు యాజ్ it is follow అయిపోండి. So let's get start our video. First రాత్రంతా ఇలా బఠానీలు మనకి ఎంత క్వాంటిటీ కావాలో చెక్ చేసుకొని నైట్ అంతా నానబెట్టండి. అలా అయితేనే ఉడుకుతుందండి, నానబెట్టకుంటే అస్సలు బఠానీలు ఉడకవు. సో ఉడకబెట్టిన దాన్ని వాటర్తో సహా ఇలా కుక్కర్లో వేసి విజిల్ పెట్టి 6 to 8 whistles రానివ్వండి. ఇప్పుడు విజిల్ వచ్చేలోపు సైడ్కి ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోండి. కొంచెం ఉప్పు వేసి ఒకసారి మంచిగా రవ్వలోకి పిండి అంతా కలిసేటట్టు చూసుకొని కలిపేసేయండి. చూసారా పర్ఫెక్ట్గా కలిసిపోయిందా? ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ ఉంటూ తడపండి. గుర్తుంచుకోండి, రవ్వ వాటర్ ఎక్కువ పీల్చుకుంటుందండి. వీలైనన్ని ఎక్కువ వాటర్ వేసుకుంటూనే మంచిగా మెత్తగా తడుపుకోండి. చూసారా పర్ఫెక్ట్గా తడుపుకున్నానా? కొంచెం మెత్తగానే తడుపుకోండి, పూరీలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు క్యాప్ మూసి ఒక 5 to 10 minutes అలా పక్కకు వదిలేసేయండి. చూసారా పక్కకు వదిలేసాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి తడుపుకొని ఉండల్లాగా చేసుకోండి. మనకి ఎన్ని బాల్స్ కావాలనుకుంటే అన్ని బాల్స్ తీసుకో, కాస్త పెద్దగా ఉండేటట్టే చూసుకొని బాల్స్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా బాల్స్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక బాల్ తీసుకొని ఫస్ట్ పొడి పిండి చల్లుకొని దానిపైన మళ్ళీ చపాతీ పిండి పెట్టి మళ్ళీ పొడి పిండి వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా తాల్చుకోండి. మరీ ఎక్కువగా తాల్చకండి, మందంగా, మరీ పల్చగా తాల్చుకోకండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ మాదిరిగా తాల్చుకుంటే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ పూరీలు వస్తాయండి. ఎక్కువ లావు ఉండొద్దు, ఎక్కువ సన్నగా ఉండొద్దు. సో ఇలా ఒక వాటర్ బాటిల్ క్యాప్ తీసుకొని ఇలా మనకి ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజులో క్యాప్ తీసుకొని, లేకుంటే మీ ఇంట్లో ఇంకేమైనా కట్టర్ ఉంటే ఇలా అన్నీ కూడా పూరీలు ఒకే సైజులో కట్ చేసుకోండి. చూసారా, మంచిగా కట్ అయిపోయిందా? ఇప్పుడు ఎక్స్ట్రా పిండి అంతా ఉంటుంది కదా, అదంతా తీసేయండి. తీసేసాక ఇవి మళ్ళీ ఉంటాయి. ఈ పిండి అంతా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలానే మిగతావన్నీ కూడా చేసి పూరీలన్నీ పక్కకు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో బాగా అంటే బాగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి బాగా వేడవ్వనివ్వండి. అలా అయితేనే మనకి పూరీలు పర్ఫెక్ట్గా పొంగుతాయి. సో చూసారా, ఇలా ఆయిల్లో వేసిన వెంటనే పొంగి తీరాలి, ఆ మాదిరిగా ఉండాలండి వేడి ఆయిల్. చూసారా, ఇలానే అన్ని పూరీలు కూడా ఎక్కువగా వేసి పొంగనివ్వకండి. ఇలా 3 3 2 2 వేసుకుంటూనే కాల్చుకోండి. ఎక్కువ వేస్తే మన పూరీలు మొత్తం స్మాష్ అయిపోతాయండి. అంటే పొంగకుండా మనకి పర్ఫెక్ట్ పూరిలాగా ఉండవు. సో ఇలా అన్ని చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పప్పు ఉడికి ఉంటుంది కదా, చూసారా, ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే మళ్ళీ ఉడకకపోతే మన స్టఫింగ్ మాత్రం అస్సలు టేస్టీగా ఉండదు. సో ఇలా ఉడికించిన బఠానీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసాక కొంచెం జీలకర్ర, ఒక ఆకు, అలాగే 2 ఎండుమిర్చి వేసి అవి కాస్త వేగాక ఉల్లిపాయ తరుగుని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. పెద్దవైతే 2, చిన్నవైతే 3 వేయండి. వేసాక చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా కలుపుతూ వేయించుకోండి. మొత్తం పచ్చివాసన అంతా పోయాక 2 టమాటా ముక్కలని కట్ చేసి ఇలా వేసేసుకోండి. ఇప్పుడు టమాటాలను కూడా మంచిగా మగ్గనివ్వండి. చూసారా, నేను వీడియోలో చూపిస్తాను చూడండి, ఎంత మంచిగా మగ్గాలంటే అంత మంచిగా మగ్గాలి. గుర్తుంచుకోండి, టమాటాలు జర పండిపోయినవి తీసుకోండి, అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, మగ్గిపోయిందా? ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్, కొంచెం కారం, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా ఇవన్నీ వేసి ఒకసారి మంచిగా కలుపుకోండి. ఆయిల్లోకి ఉల్లిపాయలోకి మంచిగా మసాలా అంతా పట్టే వరకు ఒకసారి మంచిగా కలుపుకోండి. చూసారా, మంచిగా కలిసిపోయిందా? ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బఠానీ అంతా వాటర్తో సహా వేసేయండి. వేసి మంచిగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా అంతా బఠానీకి పట్టేలాగా ఒకసారి మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాతకి చూసారా, కాస్త గట్టిగా అయిందా? ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మంచిగా ఉడకనివ్వండి. ఇప్పుడు అది ఉడికేలోపు మనం పానీ తయారు చేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అరబద్ద నిమ్మరసం, అలాగే 2-3 పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి కొన్ని వాటర్ పోసి మంచిగా మెత్తగా అంటే మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, మంచిగా మెత్తగా గ్రైండ్ అయిందా? ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్ మీద ఒక స్ట్రైనర్ తీసుకొని మొత్తం ఇందులో వేసేసేయండి. స్ట్రైనర్లో వేసాక ఒక మనకి ఎన్ని వాటర్ కావాలనుకుంటే అన్ని వాటర్ పోసి ఇలా కలపండి. మనం మొత్తం ఈ పిప్పి మొత్తం వాటర్లో వేసుకొని వాటర్ కూడా కలుపుకోవచ్చు. కానీ ఇలా కలుపుకోవడం వల్ల మనకి కింద మొత్తం పిప్పి మొత్తం మిగిలిపోతుంది, పైన వాటర్ వచ్చేస్తుంది. సో అలా కాకుండా ఇలా చేస్తే మొత్తం వాటరే చాలా టేస్టీ ఉంటుంది. సో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో ఉన్న పిప్పి మొత్తం తీసేసి గుజ్జు మొత్తం వాటర్లో కలిపేయండి. కలిపాక కొంచెం వైట్ ఉప్పు, కొంచెం బ్లాక్ ఉప్పు, అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం కారం కలిపి పక్కన పెట్టేసుకోండి. అంతే, పానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చాట్ చూసేద్దాం. చూసారా, ఉడికిపోయిందా? మీకు ఇంకా కాస్త గట్టి కావాలనుకుంటే ఇంకా కాసేపు ఉడకనివ్వండి. నేను ఇక్కడ 10 మినిట్స్ ఉడకనిచ్చానండి. ఎంత మంచిగా ఉడికితే అంత ఫ్లేవర్గా ఉంటుందని గుర్తుంచుకోండి. ఇలా అయ్యేటప్పుడు తీసి పక్కన ఉంచేసుకోండి. గుర్తుంచుకోండి, చాట్ చల్లగా అయ్యేటప్పటి వల్ల మొత్తం గట్టిగా అయిపోతుంది. సో చూసి దింపేసుకోండి. ఇంకేంటి, మన panipuri పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనకి పానీలో కావాలనుకుంటే నాలాగా కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకోండి, చాలా టేస్టీ ఉంటుంది. So pani ready, puri ready, chaat ready. ఇంకేంటి, వెంటనే తినేసేయండి. చాలా టేస్టీ టేస్టీ panipuri పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. సో తినేద్దామా? తినేసేయండి. చాలా టేస్టీ panipuri మీకోసం. సో ఇంకేంటి ఆలస్యం, వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టేయండి. Thank you for watching my video. Bye. See in the next video.